అందరికీ నమస్కారం. ఉగాదిలోపు మీ ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే చాలు, కానీ ఎరిగ విని ఎరగని సంపద మీ సొంతం అవుతుంది. అలాగనే కాకుండా సంవత్సరం అంతా కూడా రాజయోగాన్ని అనుభవిస్తారు. ఎటు చూసినా సరేనండి డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఉగాదిలోపు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే, అలా తెచ్చుకోవడం వల్ల అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ కూడా మీతో ఉంటాయని అను పండితులు చెప్తున్నారు. ఈ వస్తువులు ఏమిటి అంటే మనం ఇంటికి తెచ్చుకోవడం వల్ల మనకు మంచి జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. ఈ వస్తువులకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ శక్తి ఈ వస్తువులను ఎలాగైనా సరే ఇంటికి తెచ్చుకోవాలని పండితులు సూచించడం జరుగుతుందన్నమాట. మనకేంటంటేనండి ఏప్రిల్ తొమ్మిది ఉగాది, ఉగాది లోపు కానీ ఉగాది రోజు కానీ మీ ఇష్టాన్ని బట్టి ఈ వస్తువులను ఎలాగైనా సరే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు తెచ్చుకోవడం వల్ల కొత్త సంవత్సరం బాగా కలిసి రావాలి, బాగుండాలి, కొత్త సంవత్సరం మంచిగా జీవితం మారాలి మనందరం కోరుకుంటూ ఉంటాం కదా. ఉగాది కొత్త సంవత్సరం ఆరంభ ఆ రోజు నుంచి ప్రారంభమవుతుందనమాట. అందరూ ఏంటంటే కొత్త సంవత్సరం అన్నీ కూడా కొత్తగా చూడాలనుకుంటున్నాం, మా జీవితం కూడా మారాలనుకుంటున్నాము. దానికి సంబంధించిన సూచనలన్నీ కూడా మాకు కష్టాలన్నీ తొలగించుకోవాలి. ఈ వస్తువులను ఖచ్చితంగా అయితే ఇంటికి తెచ్చుకోవాలి. అలాగే తెచ్చుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావడం మన కళ్ళతోని మీరు చూస్తారండి. అది చూసేసి ఆశ్చర్యపోతారనమాట. ఈ వస్తువులకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ వస్తువులను ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. మనం ఏంటంటేనండి ఈ వస్తువులు అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన వస్తువు. ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని కోరుకుంటూ ఉంటారు. అలానే కాకుండా లక్ష్మీదేవి మాతోనే ఉండాలి, మా ఇంట్లో ఉండాలని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వారికి ఏంటంటే లక్ష్మీదేవి తోడుగా మీడగా మన ఇంట్లో ఉండి మనకు కావలసినంత ఐశ్వర్యం సంవత్సరం అంతా కూడా రాజయోగాన్ని అందిస్తుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ వస్తువులను మర్చిపోకుండా ఇంటికి తెచ్చుకోండి. అసలు మనం ఏ వస్తువులను ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, నచ్చినట్లయితే కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చెప్పే వస్తువులు ఏవైనా కానీ రెండు కానీ మూడు కానీ తెచ్చుకుంటే అవి ఆ వస్తువులు మనం చెప్పే వస్తువులు మీ ఇంట్లో ఉంటే అవి తెచ్చుకోకండి, లేకపోతే ఆ వస్తువులను ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇవన్నీ ఏంటంటే శాస్త్రాలు చెప్పబడ్డాయి పురాణ గ్రంథంలో, అంటే మనకు చెప్పినవి కాకుండా పూర్వకాలంలో నుంచి పూర్వీకులు ఆచరించినవన్నమాట. వాళ్ళు ఇలా ఉగాది ముందు ఇలాంటి వస్తువులను కూడా తెచ్చుకునేవారట. అలా తెచ్చుకోవడం వాళ్ళకి మంచి జరుగుతుంది ఒక భావన అనేది వా మైండ్లో ఉండేది. పండితులు చెప్తూ చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ముఖ్యంగా ఏంటంటేనండి ఉగాది మనకు మనం జరుపుకుంటూ ఉంటాము. ఉగాది నుంచే మన కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఆ రోజు ఏంటంటే పంచాంగం చూసుకుంటాము, జాతకం చూసుకుంటాము. అలాగే సంవత్సరం పొడుగున మనకు దగ్గర ఉంటుంది ఎలాంటి గ్రహ దోషాలు అన్నీ కూడా, ఎలాంటి విపత్తులు రాబోతున్నాయి, అలాంటి కారణాలు మన జీవితంలో జరగబోతున్నాయి అని చెప్పేసి ముందుగానే ఆ పంచాంగం చూసుకుంటాం, జాతకం చూయించుకుంటాము. అలానే కాకుండా మన విధి విధానాలు ఆచరిస్తూ ఉంటాము. ఈరోజు ఖచ్చితంగా మనం పూజలు అవన్నీ చేసుకుంటూ ఉంటాం. కొత్త సంవత్సరం కాబట్టి అంతా కూడా మన జీవితంలో కొత్తగా ఉండాలని మనం కోరుకుంటూ ఉంటాం కదా. అలాంటి గొప్ప పర్వదినం రోజు ఏంటంటే చక్కగా ఈ రోజు నుంచి మనకు ఎండాకాలం ప్రారంభమైంది. కానీ ఇంకా ఇంకా ఈ రోజునంటే కోయిల గానాలు, అలానే కాకుండా కుకు రాగాలు మన మనస్సుని ఏంటంటే ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని తీసుకొస్తుందన్నమాట. అలానే కాకుండా ఉగాది షడ్ రుచులకి కలిసిన పండుగ కావచ్చు.
ఇంకా మన జీవితంలో అన్నీ ఉంటాయి, సుఖాలు దుఃఖాలు, అలానే కాకుండా సమస్యలు ఇబ్బందులు అన్నీ కూడా కలిపితేనే మనం తీపి చేదు ఒగరు పులుపు ఇవన్నీ కలిపితేనే మనకు పచ్చడి కలుపుకొని తింటాం కదా. అలాగే జీవితం అనేది సాగుతుందని శాస్త్రం చెప్తుందనమాట. కాబట్టి అంతటి గొప్ప పర్వదినమున ఈ రోజును ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. అంతకంటే ముందైనా సరే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవచ్చు అనమాట. అందులో ముఖ్యంగా చేసేది ఏంటంటే ఆవు బొమ్మని ఇంటికి తెచ్చుకోవాలి. ఆవు సమస్త దేవతలకు సమానమైనది. ఆవు శరీర భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి కొలువై ఉంటుంది. కాబట్టి ఆవును ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచి జరుగుతుందని పండితులు చెప్తున్నారు. ఆవు బొమ్మని ఇంటికి తెచ్చుకుంటే సంవత్సరం పొడుగునా కూడా రాజయోగం అనుభవిస్తారు. సంవత్సరం పొడుగు కనవి ఇని ఎరగని సంపద సొంతమవుతుంది. ఒకవేళ ఆవు బొమ్మ ఉన్నట్లయితే ఆవును శుభ్రం చేసేసి చక్కగా అంటే ఈ యొక్క ఉగాది రోజున పూజ గదిలో పెట్టేసి చక్కగా పూజ చేసుకుంటే, ఎలా కనుక పూజ చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. చాలామంది అనుకుంటారు ఆవు బొమ్మ పెట్టుకుంటే ఏం లాభం కలుగుతుందంటే ఏం జరుగుతుందని కొంతమందికి తెలియదు కదా, తెలిసి ఉండదు. గోబొమ్మ ఏంటంటే కనుక చాలా శక్తివంతమైనది. అంటే ముప్పై మూడు కోట్ల దేవతల స్వరూపమే ఆవు అని చెప్పబడుతుంది శాస్త్రం. కాబట్టి ఆ యొక్క బొమ్మను ఇంట్లో ఉండడం వల్ల మనకు అదృష్టం కలుగుతుందన్నమాట. ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు, ఏదైనా పని మనం చేయాలనుకున్నప్పుడు, అలానే కాకుండా దేనికోసమైనా సరే మంచి పనికి బయటకు వెళ్ళేటప్పుడు నుదుటి గోవు యొక్క నుదుటి భాగాన మనం తాకి నమస్కారం చేసుకొని వెళ్తే కనుక ఖచ్చితంగా ఆ పని పూర్తి చేసుకొని ఇంటికి వస్తామని ఒక నమ్మకం. అంటే నమ్మకం అని కాదు, నిజంగా జరుగుతుందని శాస్త్రం అయితే చెప్తుందనమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అలానే కాకుండా ప్రతి దినం మనం ఆవును పూజించకపోయినా కనీసం శుక్రవారం అలాగే వచ్చేసి సోమవారం తిథిలోనైనా సరే ఆవును పూజించాలి. ఆవును పూజిస్తే సమస్త దేవతల యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. అలానే కాకుండా సకల దేవతల అనుగ్రహంతో మనం సంతోషంగా ఉండగలుగుతామని ఇప్పటివరకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆవు బొమ్మను ఖచ్చితంగా తెచ్చుకొని చక్కగా పూజ చేసుకోండి. ఇక రెండవ వస్తువు ఏంటంటే ఏంటంటే కనుక అత్తరు. అత్తరు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఇదేంటంటే చాలామంది అంటుంటారు ఇది దొరకదండి, అసలు ఎక్కడ దొరుకుతుంది, అసలు ఎలా దొరుకుతుంది, ఎలా ఉంటుందని అంటూ ఉంటారు. అత్తరు అంటే ఏమీ లేదండి, ముస్లిమ్స్ ఎక్కువగా వాడుతూ ఉంటారు. దాన్ని ఏంటంటే సెంటు అంటారు, సెంటే అంటారండి. అత్తరేమో మనమేమో అత్తరు అంటాము, వాళ్ళు జాస్మిన్స్తో కలిగి ఉంటుంది కాబట్టి ఆ స్మెల్తో కలిగి ఉంటుంది, రకరకాల ఫ్లేవర్స్తో కలిగి ఉంటుంది కాబట్టి జాస్మిన్ స్మెల్తో కానీ లేకపోతే మల్లె పూలతో కానీ లేకపోతే చే కూడిన పువ్వుతో ఉంటుంది కాబట్టి దాన్ని రెండిట్లో ఏదో ఒకటి తెచ్చుకొని, ఏది పడితే అది తెచ్చుకోకూడదు. అమ్మవారికి రెండు వస్త్రాల పువ్వు వాసనలు అంటే చాలా ఇష్టం కాబట్టి అమ్మ మన ఇంటికి రావాలి, తిష్ట వేసుకొని కూర్చోవాలన్నా మనకు కావాల్సినంత ఐశ్వర్యం ఇవ్వాలన్నా సరే అండి, ఈ యొక్క వస్తువును ఖచ్చితంగా కొత్త సంవత్సరం తెచ్చుకుంటే మాత్రం మీ అంత అదృష్టవంతులు లేరనుకోవచ్చు. మీరైతే అద్భుతాలను చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ ఒక్క వస్తువుని ఇంటికి తెచ్చుకోండి. పూజా స్టోర్లో లభిస్తుంది, బ్యాంగిల్ స్టోర్లు ఉంటాయి కదా. నార్మల్గా పల్లెలో అయితే లేడీస్ కార్నర్ అంటారు, అంటే బ్యాంగిల్ స్టోర్ అంటారు పట్టణాలలో. ఇది ఖచ్చితంగా లభిస్తుంది. మంచి ఒక బాటిల్ వచ్చేసి ఇరవై ఐదు ముప్పై రూపాయలు ఉంటుందండి. ఒకసారి మనం తెచ్చుకుంటే ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. పూర్తిగా నీళ్ళలో కలుపుకొని మంచి సువాసన కోసం చల్లుకోవచ్చు. అలానే కాకుండా గుర్తుపెట్టుకోండి, చాలామంది కూడా పూజ కోసం తెచ్చేది పర్సనల్గా వాడుకుంటూ ఉంటారు. అలా వాడుకోకండి. మీరు పెట్టుకున్న సెంటు వేరే తెచ్చుకోండి, పూజ కోసం అని వేరే తెచ్చుకోండి. అంతేకాని రెండు కలిపి ఇలా వాడుకోకండి. అలా వాడితే అది పెద్దగా పూజ చేసి తెచ్చి పంచివేయద్దు అనమాట. పూజ కోసం చిన్న బాటిల్ తెచ్చిపెట్టుకోండి. ఎన్ని విధాలుగా మనకు కొన్ని డ్రాప్స్ మాత్రమే వాడాలి. ఐదు చుక్కలు మాత్రమే మనకు అవసరం వస్తుందండి. చాలా అద్భుతాలను మనకి తెచ్చిపెట్టే విధానంగా ఈ యొక్క అత్తరు అనేది ఉపయోగపడుతుంది. ఉగాది రోజు చక్కగా కొద్దిగా నీళ్లు పాలను వేసేసి ఆ నీటిలో పాలలో అత్తరి యొక్క ఐదారు చుక్కలు వేసేసి చక్కగా కలిపి ఇంట్లో మొత్తం చల్లుకోవాలి. మూల మూలల్లో అలానే కాకుండా పూజ గదుల్లో కూడా లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా నివాసాన్ని ఏర్పరచుకున్నప్పుడు మనకి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఏంటంటే ప్రాణాన గంధంలో చెప్పబడిన చాలా శక్తివంతమైన పరిహారం ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఉండాలి. పెద్ద పెద్ద వారి ఇళ్ళలో ఏంటంటేనండి వారి ఇంట్లో మంచి వాసన రావడం, అలానే కాకుండా ఆవాలు ఫ్రెష్గా ఉన్న ఫీలింగ్ రావడం, ఎంత హాయిగా ఉన్న అనుభూతి ఉంటుంది కదా. ఖచ్చితంగా ఏంటంటే పెడుతూ ఉంటారు, అంత నీళ్ళు చల్లుతూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడా మంచి వాసన, అలాగే కాకుండా వారి చక్కటి ఐశ్వర్యం అని కలుగుతుందనమాట. మనకు కూడా ఐశ్వర్యం కలగాలన్నా, అమ్మవారి అనుగ్రహం కలగాలన్నా ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం కలగాలంటే కనుక ఈ విధంగా చేసుకోండి. అమ్మవారికి ఇష్టమైన ఎంతో ఇష్టమైన వస్తువులు ఏమీ లేదండి. ఇక్కడ చూపించే విధానంగా గుర్తుపెట్టుకోండి. గోమతి చక్రాలు, చిట్టి గాజులు, అలాగే కాకుండా మనకు వచ్చేసి గవ్వలు, తామర గింజలు, అలానే కాకుండా మనం పూజల పూసలండి. పూసలు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. గురువింద గింజలు కానీ, లక్ష్మీ గవ్వలు కానీ, గోమతి చక్రాలు కానీ, అలానే చిట్టి గాజులు కానీ, రుద్రాక్ష అంటే మాల కానీ, ఇవంటి ఏంటంటే లక్ష్మీదేవి అత్యంత ఇష్టకరమైనవి. నార్మల్గా ఏంటంటే కొందరి దగ్గర లక్ష్మీ గవ్వలు ఉండవు, కానీ లక్ష్మీ గవ్వలు ఇంట్లో ఉంటే చాలా మంచిదండి. ముఖ్యంగా పూజ గదిలో అమ్మవారి గవ్వలు పెట్టుకుంటూ ఉంటాం, చాలా మంచిదన్నమాట. ఉగాది రోజు ఒక దగ్గర మీ దగ్గర లేకపోయినా మీరు ఏం చేయండి అంటే ఒక ఐదు గోమతి చక్రాలు, ఐదు లక్ష్మీ గవ్వలు, అలాగే కాకుండా ఒక ఐదు చిట్టి గాజులు, అలానే వచ్చేసి మనకు గురువింద గింజలు ఐదు రకాలుగా ఉంటాయి. అవి ఏంటంటే మంచి కోసం ఉపయోగిస్తారు, చెడు కోసం ఉపయోగిస్తుంటారు. గురువింద గింజలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి మనం ఐదు రకాలు తెచ్చుకొని ఒక వీడియో అర్థమైన సరే అండి, ఒక ఐదు గురిగింద గింజలు తెచ్చుకోండి. తామర పూసలతో అల్లుతూ ఉంటారు, అవి కూడా ఒక ఐదు ఐదు తెచ్చుకోండి. పూజా స్టోర్లలో లభిస్తాయి. ఇవి తెచ్చుకొని చక్కగా ఐదైదు ఐదు గోమతి చక్రాలు, ఐదు గురువింద గింజలు, ఐదు లక్ష్మీ గవ్వలు, అలాగే చిట్టి గవ్వలు, తామర పూసలు, లక్ష్మీ గవ్వలు ఇవన్నీ కూడా మనము వస్త్రంలో పెట్టేసి కాస్త పచ్చకర్పూరాన్ని వేసేసి మూట కట్టేసి ఆ మూటను పవిత్రంగా భావించి ఆ మూటను ఇప్పొద్దు. ధనం రాచదోషట కానీ లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చొని కావలసినంత ఐశ్వర్యాన్ని సమకూరుస్తుంది. మీకు కని విని ఎరగని సంపద సొంత చేస్తుంది. సంవత్సరం పొడుగున కూడా రాజయోగం పడుతుంది. సంవత్సరం పొడుగున కూడా మీ వ్యాపారం బాగుంటుంది. ఎలాంటి ఇబ్బంది అనేది జరగదు. చాలా అద్భుతాన్ని చూడగలుగుతారని చెప్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేస్తే చక్కటి ఫలితం అనేది పొందండి. అంతేకాకుండా మంచి రిజల్ట్ అనేది రావడం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ వస్తువులను ఎలాగైనా సరే మీ ఇంటికి తెచ్చుకొని అన్ని వస్తువులను తెచ్చుకొని రూల్ ఏం లేదు. మన స్తోమత తగ్గట్టు మనం తగ్గట్టుగా మనకి ఎలాగైతే స్థితి ఉంటుందో పరిస్థితి ఉంటుందో అలా వస్తువులను తెచ్చుకుంటే సరిపోతుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని కోరుకుంటూ ఉంటారు. అమ్మవారి కృపా కటాక్షాలు కలగాలని కోరుకుంటూ ఉంటారు. ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో చక్కగా ఉండాలని కోరుకునేవారు ఖచ్చితంగా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి. దీన్ని మనం తెచ్చుకోలేమండి, మాకు దొరకాయండి అనుకునేవారు కేవలం ఏంటంటే ఒక ఐదు లక్ష్మీ గవ్వలైనా సరే ఇంటికి తెచ్చుకోండి. ఐదు ఏడు లక్ష్మీ గవ్వలు ఇంటికి తెచ్చుకోండి. లేకపోతే అలా తెచ్చుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అనేది రావడం అనేది మీరైతే చూడేసేసి ఆశ్చర్యపోతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అన్నీ కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరమైన రోజు రోజులు వస్తువులు కాబట్టి ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. కావలసిన సంపద సొంతమవుతుంది. కావలసినంత డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది. సంవత్సరం అంతా కూడా బాగుండాలని కోరుకుంటూ ఉంటాం కదండి ప్రతి ఒక్కరు కూడా. అలాంటి వాళ్ళకి సంవత్సరం పొడుగునా రాజయోగం అనేది పట్టడానికి అవకాశం ఉంటుంది పండితులు చెప్తున్నారనమాట. కావున పండితుల ప్రకారం, జ్యోతిష నిపుణుల ప్రకారం ఈ వస్తువులను పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. ఎందరికో ఏంటంటే ఈ వస్తువులను అసలు ఏవి తెలియదండి, కొంతమందికి ఇవన్నీ తెలియదనమాట. కానీ వస్తువులను మన ఇంట్లో ఉంటే మంగళకరమైన శుభకరమైన శుభాలను సూచించేటి కాబట్టి ఈ వస్తువులను మనం ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోవాలి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఉగాది పండగ మనకు పెద్ద పండగ కదా. కాబట్టి ఏంటంటే ఉగాదికి ఒక రోజు ముందు కానీ లేదంటే ఒక రోజు గ్రహణం ముందు కానీ మనకు ఉగాదికి రెండు మూడు రోజులు ఏంటంటే కనుక చక్కగా మనం గ్రీన్ కలర్ లేదా కాకుండా ఎల్లో కలర్, రెడ్ కలర్ ఈ మూడు కలర్లో ఏదో ఒక గాజులను మీ చేతికి వేయించుకోండి. ఇలా కనుక మీరు వేయించుకుంటే తిరిగి అదృష్టం ఐశ్వర్యంతో పాటు చక్కటి యోగం కలుగుతుంది. భర్త సంపాదన పెరుగుతుంది. స్త్రీల చేతులకు గాజులు వేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని అనుగ్రహిస్తుందని పండితులు చెప్తూ ఉన్నారనమాట. కాబట్టి ఏంటంటే ఇలా గాజులు ధరించండి. ఇలా ధరించడం వల్ల మంచి శుభ ఫలితం వస్తుంది. ఉగాది అంటే రోజులు కాదు, ఉగాది కంటే ముందు కానీ చేతికండి బ్లూ కలర్ గాజు, నలుపు రంగు గాజులు, క్రీమ్ కలర్ గాజులు లేకుండా చూసుకోండి. ఇవేంటంటే అమ్మవారికి ఇష్టం ఉండదు కాబట్టి లక్ష్మీ అమ్మవారికి పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటే కొత్త సంవత్సరంలో చక్కగా ఉండాలి, ఆయుష్ భర్త పెరగాలి అని చెప్పేసి ఆరోగ్యం కలగాలి, అమ్మవారి కృప కటాక్షాలు కలగాలని కోరుకుంటారండి. అలాంటి వాళ్ళు గాజులు వేయించుకోవాలండి. ఒక్కొక్కరు మూడు డజన్ల చొప్పున గాజులు పెట్టించుకునే వారైతే శాస్త్రంలో చెప్పబడుతుంది. కానీ మనందరం కూడా పెట్టించుకోకుండా పర్వాలేదు, కానీ మనం ఎన్నైతే పెట్టించుకోవాలని అనుకుంటున్నామో చక్కగా చేతుల నిండా వేసుకోండి. అలా గనక వేసుకున్నట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి ఆశీర్వదిస్తుంది, దీవిస్తుంది, మిమ్మల్ని చల్లగా చూస్తుంది అనమాట తల్లి. కాబట్టి ఇలా గాజులను ఖచ్చితంగా ధరించండి. నార్మల్గా మనం చీర కట్టుకుంటే దానికి మ్యాచింగ్ వేసుకుంటాం, కానీ ఇప్పుడు మనకుండే ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు వచ్చే ఉగాది పండుగ మన చాలా పెద్ద పండుగ అండి. చాలా శక్తితో కూడుకొని వస్తుందని చెప్పి పండితులు అయితే చెప్తున్నారనమాట. అంటే గ్రహణం తర్వాత ఏర్పడుతుంది కాబట్టి చాలా పెద్ద పండుగ, అందరి జీవితాల్లో చక్కగా సుఖ సంతోషాలను తీసుకురావాలని, అలానే కాకుండా అంటే జీవితాల్లో వెలుగును కానీ సంవత్సరం పొడుగుతో మనకు బాగుండాలని, ఐశ్వర్యం కలగాలని భావించుకున్న వాళ్ళు, ఆరోగ్య ప్రాప్తి కలగాలనుకున్న వాళ్ళండి ఈ వస్తువులు కానీ గాజులను కానీ ఖచ్చితంగా వేయించుకోండి. చెప్పాను కదండి, ఇన్నిట్లో మీరే తెచ్చుకోవాలనుకుంటే కనుక మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా తెచ్చుకోవచ్చు. మీ ఒకవేళ మీ ఇంట్లో ఉంటే దాన్ని శుభ్రం చేసేసి అదే వాడుకోండి, ఏమీ కాదు, మంచి ఫలితం వస్తుందన్నమాట. జీవితం మారిపోతుంది. అలాగే కాకుండా ఏంటంటే తరగని ఐశ్వర్యం లభిస్తుంది. చాలా వరకు కూడా అద్భుతాలు అనేది చూడగలుగుతారనమాట. ఇంత చక్కగా ఉపయోగపడే ఆహార పరిహారం అంటే ఇప్పుడు మనం చెప్పే పరిహారాలు కానీ మనం చెప్పే వస్తువులు కానీ చాలా శక్తివంతమైన, పవర్ఫుల్ అయినవని. చాలా ఇలానే కాకుండా ఏంటంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన కవ్వాన్ని ఇంటికి తెచ్చుకోండి. కవ్వ పూజ గదిలో ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నట్టే, అమ్మవారిని పూజించినట్టే. కవ్వం మన పూజ గదిలో ఉంటే చాలా చాలా మంచిదన్నమాట. దానికి పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి పూజ గదిలో పెట్టి పూజించుకుంటే మనకు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. లక్ష్మీదేవి మనకు కావలసిన సంపదను సమకూరుస్తుంది. అలానే కాకుండా ఉగాది పండుగ రోజు ఖచ్చితంగా ఏంటంటే ఒక ఐదు ఖర్జూరాలు, ఎండు ఖర్జూరం మనకు తెలిసిందే కదా, ఎండు ఖర్జూరాలు. అలాగే కాకుండా ఇరవై ఒక చిల్లర నాణాలతో అమ్మవారిని పూజిస్తే అమ్మవారికి కావలసినంత ఐశ్వర్యాన్ని కురిపిస్తుంది. అలానే కాకుండా మన ఇంట్లో కోట్ల సంపాదన సొంతం చేస్తుంది. చాలా వరకు కూడా అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అమ్మవారి అనుగ్రహం లేదని చాలామంది బాధపడుతున్నారు, ఇబ్బంది పడిపోతున్నారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు కలిగి ఉంటుంది. అమ్మవారి చల్లని చూపు చాలా మనం అందేలాగా చేస్తుంది పండితులు చెప్తుంది. కాబట్టి అంటే ఎండు ఖర్జూరాలు, ఇరవై ఒక్క రూపాయి బిళ్ళలు కానీ ఎండు చిల్లర నాణాలు కానీ కలిపేసి చిల్లర నాణాలతో లక్ష్మీదేవి పూజించుకోండి. అమ్మవారి ఐదు ఎండు ఖర్జూరాలు సమర్పించి మీరు ఏదైనా సరే కోరుకోండి, ఖచ్చితంగా మీరు జరిగేలాగా తల్లి చూస్తుందనమాట. మీపై కరుణ కురిపిస్తుంది, మిమ్మల్ని చక్కగా అనుగ్రహిస్తుంది. ఆ తల్లి యొక్క బలాన్ని ఇస్తుంది, శక్తిని ఇస్తుంది. అలానే కాకుండా మీకు చక్కటి యోగాన్ని అయితే కలగజేస్తుంది అనమాట. కావున ఇలా మీరు ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇంకా అలానే కాకుండా అండి, మనము ఈ రోజున ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఉగాదికి ఒక రోజు ముందు కానీ లేదంటే ఒకరోజు ముందు కానీ అమ్మవారి పసుపు, కుంకుమ, కర్పూరము, అలానే కాకుండా గంధము, దానికి తోడు ఇంకోటి ఏంటంటే కర్పూర బిళ్ళలతో పాటు కుంకుమ పసుపులతో పాటు మనం ఏంటంటే ఇలాంటి వస్తువులను ఏంటంటే మనం ఇంటికి తెచ్చుకోవచ్చు. పసుపుని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది, కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది, అమ్మవారి అనుగ్రహాన్ని కాపాడుతుంది.
కోరి ఇవన్నీ తెచ్చుకుంటే సౌభాగ్యాన్ని ఇస్తుంది, మన జీవితాన్ని మారుస్తుంది, ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేలాగా చేస్తుంది. గంధాన్ని ఇంటికి తెచ్చుకుంటే మనకు కావలసినంత ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది అనమాట. గంధం అనేది అమ్మవారికి ఇష్టం కాబట్టి గంధం ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. ఇక అలాగే కాకుండా ఏంటంటే పచ్చకర్పూరాన్ని ఇంటికి తెచ్చుకుంటే ధనాన్ని మనకు తెప్పించి పెడుతుంది అనమాట అమ్మవారు. నాలుగు వైపుల నుంచి డబ్బు ఆకర్షించడానికి పచ్చకర్పూరం ఉపయోగపడుతుంది కాబట్టి డబ్బు రావాలి అంటే ఖచ్చితంగా మనం ఉగాదిలోపు ఈ విధంగా తెచ్చుకోవాలి. అలానే కాకుండా వీటితో పాటు మనం గుర్తుపెట్టుకొని చక్కగా దొడ్డుప్పు ప్యాకెట్ అంటే రాళ్ళ ఉప్పు అంటాం కదా, రాళ్ళ ఉప్పు ప్యాకెట్ ఇంటికి తెచ్చుకోండి. ఖచ్చితంగా ఉగాది రోజు ఈ విధంగా ఇంటికి తెచ్చుకోవాలి. ఉప్పుకు అప్పుకు దగ్గర సంబంధం ఉంటుంది కాబట్టి ఉప్పు ఎక్కడి ఇంటికి తెచ్చుకుంటే అప్ప నుంచి బయట కలుగుతాం. ఉప్పు అమ్మవారి రూపం అసలు ఎందుకంటే సముద్రం నుంచి పుడుతుంది కాబట్టి ఉప్పు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కావున ఈ రోజున పది రూపాయలు పెట్టి కళ్ళుప్పు ప్యాకెట్ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ అయితే రావడం మీ కళ్ళతో మీరు చూస్తారు. ఈ రోజున ఎవరైతే రాళ్ళ ఉప్పు తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటారో వాళ్ళకి తరగని ఐశ్వర్యం తర అమ్మవారి రూపాన్ని ఇంటికి తెచ్చుకున్నారు అనమాట. ఈరోజు తెచ్చుకున్న ఉప్పుని ఒక బౌల్లో వేసి చక్కగా ఏంటంటే అమ్మవారి పటం ముందు పెట్టి ఇరవై ఒక్క రూపాయలు కానీ పదకొండు రూపాయలు కానీ నూట పదహారు రూపాయలు కానీ రెండు వందల పదహారు రూపాయలు కానీ పెట్టి అమ్మవారి పటం ముందు పెట్టి నమస్కారం చేసుకోవాలి. దానికి ఎప్పుడు కూడా జీవితంలో లోటు లేకుండా చూడు తల్లి, సంవత్సరం అంతా కూడా డబ్బు చేతికి అందేలాగా చూడు. డబ్బు లేక ఇబ్బంది పడిపోతున్నాం, బాధపడిపోతున్నాము, డబ్బు కావాలి, డబ్బు రావాలనేసి ఎవరైతే సంకల్పం చెప్పుకుంటారో వారికి సంవత్సరం పొడుగున డబ్బు రావడం అనేది అవకాశం అనేది ఉంటుంది. ఇది పురాణ గ్రంథాలు చెప్తున్నాయి, శాస్త్రాలు చెప్తున్నాయి కాబట్టి ఈ విధంగా కూడా ఆచరించి ఫలితమైన పొందండి. మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకొని చక్కగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండి తిష్ట వేసుకొని కూర్చునేలాగా చేయండి. ఉగాది రోజు మనం బాగుండాలన్న, సంవత్సరం పొడుగుతా మనం తరగని ఐశ్వర్యాన్ని పొందాలన్నా సరే ఈ వస్తువులతో పాటు చక్కగా ఏంటంటే పరిహారాలు చేసుకున్నారు అనుకోండి, ఇవా వేసుకోవడం వల్ల మీకు ఎలాంటి లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుంది అని చెప్తుందనమాట. అందరూ కూడా అమ్మవారి చల్లని కరుణ మా పైన ఉండాలి, అనుగ్రహించాలి. అలానే కాకుండా లక్ష్మీదేవి దీవించాలని ఆశీర్వదించాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళ వస్తువులు అయితే బాగా ఉపయోగపడతాయి. ఈ రహస్యంగా ఈ వస్తువులని తెచ్చుకోవాలి అంటూ ఉంటారనమాట. కాబట్టి తరగని ఆస్తి ఐశ్వర్యం కలుగుతుంది. మరి దగ్గర ఉన్నప్పుడు ఏం చేస్తారు ఇక మన పురాణ గ్రంథం చెప్తుంది కాబట్టి మీరు కూడా చక్కగా అభివృద్ధి బాగుండాలని ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోండి, సరిపో.